ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ ఇన్ని లక్షల రూపాయలు ఇన్ని లక్షల రూపాయలు ఇచ్చేటప్పుడు అంటున్నారు.
లేదు, ఫ్రీగా ఎవరు చదివించలేదు, ఎవరు లేదు, ఇంపాసిబుల్.
ఎవరన్నారు ఇందాక?
ప్రోగ్రామ్ అది టూ ఇయర్స్కి అనమాట. అది అందులోని జేఈకి ప్రిపేర్ చేస్తాం అనమాట. నేను ఐఐ ఒక మంచి ఐఐటికి లేదా ఐఐఎస్సి బెంగళూరుకి కానీ వెళ్ళడానికి ఒక హోప్తో నేను చాలామంది స్టూడెంట్స్ లాగే జాయిన్ అయ్యాను. అందరు స్టూడెంట్స్ ఒక మంచి ఫ్యూచర్ కోసమే జాయిన్ అయ్యారు ఫిట్జీలోకి. మాకు ముందు నుండి అసలు క్లూనే లేదు, FIITJEE బాగోదు లేదా క్లోజ్ చేస్తారు ఏదో ఇలాంటిది అవుతుంది అని ఒక క్లూవే లేదు స్టార్టింగ్ నుండి. సో ఎలాగో ఫిట్జీకి మంచి పేరు ఉంది కాబట్టి మేము జాయిన్ అయ్యామన్నమాట FIITJEE. ఆ తర్వాత ఒక ఆరు ఏడు నెలలు బాగానే ఉంది, ఫ్యాకల్టీ పర్లేదు, కరెక్ట్గానే పోతున్నాయి క్లాసెస్. కానీ ఆ తర్వాత స్లోగా టీచర్లు అలా వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారనమాట టీచర్లు. అయితే మాకెవరికి అర్థం కాలేదు ఎందుకు టీచర్లు వెళ్ళిపోతున్నారని. కొన్ని రూమర్స్ అయితే వచ్చాయి, ఫైనాన్షియల్ క్రైసిస్ ఏదో ఫిట్జీకి ఉందనేసి. సో సో మేము అనుకుంటున్నాం FIITJEE ఏమైనా క్లోజ్ చేసేస్తారా అని భయపడిపోతున్నాం. ఒక టీచర్ అయితే వదిలేసి వెళ్ళిపోయే ముందు మాకు FIITJEE close చేసేస్తారు, అందరు టీచర్స్ వెళ్ళిపోతారు అని చెప్పి మరీ వెళ్ళిపోయారు అనమాట ఆ టీచర్. అయితే అందరూ భయపడి ఫ్యూచర్ ఏమవుతుంది అని స్ట్రెస్ అయిపోయి ప్రెషర్ అయిపోయి ఏడ్చారు కూడా చాలా మంది. ఎందుకంటే మేము ఏంటంటే మాకేమీ తెలీదు, దానికి తోడు ఇప్పుడు చదువుతున్నాము, ఆ ప్రెషర్ ఒకటే కాకుండా అకాడమిక్ స్ట్రెస్ ఒకటే కాకుండా ఇక్కడ మా ఫ్యూచర్ మీద మాకున్న హోప్స్ కూడా పోతాయన్న స్ట్రెస్ కూడా ఉంటే మేము చాలా లైక్ మాకు మెంటల్ హెల్త్ కూడా చాలా దారుణంగా దెబ్బతింటుంది. అండ్ మేము చదువు కూడా సరిగ్గా చదువుకోలేం. సో లెవెన్త్ బోర్డ్స్ అవుతున్నప్పుడు మాత్రం నేను సరిగ్గా చదవలేకపోయాను, ఎందుకంటే నాకు అకాడమిక్గా ప్రెషర్ ఉంది. ఎవరో కొందరు టీచర్స్, ఆ కొందరు టీచర్స్ మమ్మల్ని ఓదార్చడానికి ట్రై చేశారు. ఎంత ట్రై చేసినా మేము మాత్రం హోప్ రీగెయిన్ చేసుకోలేకపోయాము. ఆ తర్వాత లెవెన్త్ బోర్డ్స్ ఏదోలాగా అయిపోయిన తర్వాత మేము వేరే వేరే కాలేజెస్కి వెళ్ళాల్సి వచ్చింది. కానీ ప్రాబ్లం ఏంటి, అసలైన ప్రాబ్లం ఏంటంటే మేము మేము మా పేరెంట్స్ అందరూ స్టార్టింగే రెండు రెండు సంవత్సరాలకి కావాల్సిన ఫీజు కట్టేశారు. ఇప్పుడు వాళ్ళు తిరిగి వన్ ఇయరే చేశారు కదా, ప్రామిస్ చేసినట్టు వన్ ఇయరే అందులోని అయ్యింది. టూ ఇయర్స్ చెప్పలేదు, ఆ వన్ ఇయర్ కూడా సరిగ్గా చెప్పలేదు. సో మాకు మా వాటా ఫీజు మాకు కావాలనేసి, ఎందుకంటే దానివల్ల పేరెంట్స్ కూడా ఎంతో కష్టపడి అప్పులు చేసో లేదో సేవింగ్స్ నుండో ఎంతో కష్టపడి ఫీజ్ పే చేసి ఉంటారు. అండ్ మేము కూడా చాలా కష్టపడి జాయిన్ అయ్యాం ఒక ప్యాషన్తో, ఒక మోటివేషన్తో. సో.
నా పేరు శిరీష అండి. మా అబ్బాయిని ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జాయిన్ చేసాం, ఇంటర్మీడియట్ జాయిన్ చేసామండి. ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే టూ ఇయర్స్కి సరిపడా, అంటే ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్ దాకా టూ ఇయర్స్ ఫీ ఫీజు తీసేసుకున్నారు, చెక్స్ తీ తీసుకున్నారు. ట్వంటీ ఫోర్ అక్టోబర్ కల్లా లెక్చరర్స్ అందరూ వెళ్ళిపోయారు. ఎలా వెళ్ళిపోయారంటే స్టూడెంట్స్కి చెప్పారు. ఏం చెప్పారు? మేము వదిలేస్తున్నాం, మాకు ఆరు నెలల నుంచి జీతాలు లేవు, అందుకని మేము వెళ్ళిపోతున్నాం, మీరు వేరే కాలేజీలు చూసుకోండి అని సైలెంట్గా చెప్పారు. స్టూడెంట్స్ అంటే మా పిల్లలు వచ్చి మా దగ్గరికి చెప్పడం వల్ల మాకు తెలిసింది. లేదంటే వాళ్ళు పారిపోతున్నారు కానీ క్లాసెస్ జరగట్లేదని కానీ లోపల ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. కనీసం రెండున్నర లక్షల నుంచి ఏడు ఏడు లక్షల దాకా వసూలు చేశారు ఒక్కొక్క పేరెంట్ దగ్గర నుంచి. అందరూ మధ్యతరగతి ఫ్యామిలీసే, మధ్యతరగతి ఫ్యామిలీసే. రెండున్నర లక్షల నుంచి ఏడు లక్షల దాకా వసూలు చేశారు. అక్టోబర్ తర్వాత క్లాసెస్ ఆగిపోయినాయి. జనవరి నుంచి మార్చి వరకు మెయింటైన్ చేశారు ఉన్న కాల్ లెక్చరర్స్తో, అంటే సబ్స్టిట్యూషన్స్ ఉన్న వాళ్ళతో మెయింటైన్ చేశారు తప్ప క్లాసెస్ అయితే ఆగిపోయినాయి. పిల్లలు భయంతో సగం చదవలేదు, సగం క్లాసెస్ అవ్వలేదు. ఫస్ట్ ఇయర్ అలా పాడైపోయింది. సెకండ్ ఇయర్ మీకు మేము ముందు మేల్కొని వెళ్ళి అడిగితే మేము ఫోన్ చేసి, నేనే పర్సనల్గా ఫోన్ చేశాను. పర్సనల్గా ఫోన్ చేస్తే మాకు ఇంకా పైనుంచి ఏమీ రెస్పాన్స్ రాలేదు మేడం, మీరు వేరే కాలేజ్లో జాయిన్ చేసుకోండి అని చెప్పేశారు. అందుకని మేము వేరే కాలేజీలో జాయిన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మేము పరిగెట్టి పేరెంట్స్ అందరూ రెండు వందల మంది పేరెంట్స్ అందరూ పరిగెట్టి ఎక్కడికక్కడ వేరే వాళ్ళ దగ్గర జాయిన్ చేసాం. అక్కడ ఫీజు కట్టాం, ఇక్కడ ఫీజు కట్టాం. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే అట్లీస్ట్ ఫీజు రిఫండ్ కావాలి, ప్లస్ మెంటల్ డిస్టర్బెన్స్. మేము ఇదంతా అనుభవించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఫీజు పే కట్టాం, ఫీజు పే చేసాము, ఆల్రెడీ మెంటల్ డిస్టర్బెన్స్ కూడా అనుభవిస్తున్నాం. పిల్లల్ని పిల్లల వల్ల అనుభవిస్తున్నాం, అటు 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 పరిగెట్టి ఇటు పరిగెట్టి.
Parents.
సో మాకు ఏంటంటే ఏంటంటే అనడానికి మేనేజ్మెంట్ లేరండి అసలు.
మేనేజ్మెంట్ ఏ ఫీజులు ఇవ్వనంటున్నారు లేదు, రెస్పాన్స్ లేదు.
టీసీ రెస్పాన్స్ కాదు, గేట్కి తాళం వేసి అట్లీస్ట్ టీసీ ఇమ్మని బతిమాలే స్టేజ్కి వస్తామండి మేము. టీసీ ఇస్తే మాకు ఆ పిల్లల్ని వేరే కాలేజీలో జాయిన్ చేద్దాం అని ఒక దానికోసం వెళ్తే గేట్ తాళం తీయలేదు.
ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఎంతమంది ఉంటారు మేడం మొత్తం?
ఫస్ట్ ఇయర్ మా మా పిల్లల batch two thousand two hundred మంది అండి మొత్తం.
ఎక్కడండి కాలేజ్ ఇది?
కాలేజ్ ఎంవీపీ కాలేజ్, ఎంవీపీ దగ్గర అండి.
There is two branches, Shantipuram and M B P.
కానీ శాంతిపురం క్లోజ్ చేస్తారండి November డిసెంబర్లో.
Close.
వాళ్ళని కూడా ఎంవీపీకి షిఫ్ట్ చేస్తారు. సో అది ఇద్దరిని కలిపి ఎంవీపీలో ఒక టూ త్రీ మంత్స్ మెయింటెనెన్స్ చేశారు. ఆ తర్వాత మొత్తం గేట్లు తాళం వేస్తారు. మాకు పేపర్స్ కూడా ఇవ్వట్లేదు. డబ్బుల సంగతి వేరే సంగతి.